రాష్ట్ర ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రవేశాల కోసం జారీ చేసిన G O 33 విషయంలో Telangana ప్రభుత్వానికి హైకోర్టులో ఊరట లభించింది. ఎంబీబీఎస్ అడ్మిషన్లకు సంబంధించిన జీవో థర్టీ త్రీను హైకోర్టు సమర్థించింది. పిటిషనర్ల స్థానికతను నిర్ధారించుకున్నాకే వారి దరఖాస్తులను పరిగణనలోకి తీసుకోవాలని సూచించింది. ఈ మేరకు విద్యార్థులు స్థానికతపై దాఖలైన పిటిషన్పై హైకోర్టు తీర్పు వెలువరించింది. పిటిషన్ దాఖలు చేసిన విద్యార్థులు Telangana శాశ్వత నివాసులేనా కాదా అన్నది పరిశీలించాలని హైకోర్టు సూచించింది. ఇందుకోసం ప్రస్తుతం మార్గదర్శకాలు లేనందున కొత్తగా రూపొందించుకుని వాటిని పాటించాలని కాళోజీ వర్సిటీ హైకోర్టు ఆదేశించింది. స్థానికత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో థర్టీ త్రీని సవాలు చేస్తూ పలువురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రభుత్వం తీసుకువచ్చిన సవరణ వల్ల Telangana విద్యార్థులకు నష్టం వాటిల్లుతుందని, ఇతర ఎవరైనా Telangana లో ఇంటర్ దానికి ముందు రెండేళ్లు Telangana లో చదివితే వారికి స్థానిక కోటా వర్తింపజేయడం అన్యాయమని పేర్కొన్నారు. ఈ నిర్ణయం వల్ల Telangana లో పుట్టి పెరిగిన వారికి నష్టం కలుగుతుందని వాదించారు. వాదనలు విన్న న్యాయస్థానం ప్రభుత్వం జారీ చేసిన జీవోను సమర్థించింది.